On the count of three, two, one, and go. Ladies and gentlemen, let's give it a big round of applause.
వర్గంలో కొండాపూర్ డివిజన్లో పీపీఎస్ షోరూంలో ఈరోజు స్కోడా కోడియక్ వెహికల్ను ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీంట్లో సిఓఓ శిశిల్ కుమార్ గారు, ఉదయ్ కుమార్ గారు, మహేశ్వరి గారు, అదే మాదిరిగా ఇక్కడ మరి ఇక్కడ పుర ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ప్రారంభోత్సవం అనంతరం మరి ఇక్కడ కూర్చొని మాకు అక్కడ వర్చువల్ ఎక్స్పీరియన్స్ అనేది మరి ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ చూపించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్, ప్రత్యేకించి మరి బటన్ సిస్టమ్ లేకుండా మరి ఉన్నటువంటి ప్రొవిజన్స్, మెసాజ్ సిస్టమ్, అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి ఏసీ ఫెసిలిటీ కానీ, టూ సెల్ ఛార్జింగ్ కానీ, స్పీడ్ కానీ, తర్వాత మనకు డిస్టెన్స్ విషయంలో కానీ, కంఫర్ట్ విషయంలో కానీ ఉన్న ఫీచర్స్ అన్నిటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఇది ఒక లగ్జరీ వెహికల్, ఎకనామికల్ వెహికల్, అందరికీ మరి యాక్సెసిబుల్ ఉండే విధంగా, ఎఫోర్డబుల్ ఉండే విధంగా మరి ప్రమోట్ చేస్తూ ఉన్నారు. వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, ఇలాంటి ఒక ఎంటర్ప్రీనర్స్ ఇండస్ట్రియల్ సెక్టర్లో, ఆటోమొబైల్ ఫీల్డ్లో మరి ముందుకు రావడం అనేది చాలా అభినందించేటువంటి విషయం. ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇండస్ట్రియల్ పాలసీస్ అన్నీ కూడా పీపుల్ ఫ్రెండ్లీగా మరి అమలు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ప్రత్యేకించి ఎవరైతే ఔత్సాహికులు ఉన్నారో, మరి ఎంటర్ప్రీనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి స్పెషల్ ఇన్సెంటివ్స్, ట్యాక్స్ రిబేట్స్ అన్నీ మరి కల్పించే క్రమంలో చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మరి ఒక నేషనల్ ఎకనామిక్ గ్రోత్ ప్రమోట్ చేసే క్రమంలో మరి ఎంటర్ప్రీనర్స్గా చదువుకున్నటువంటి విద్యావంతులు మరి గవర్నమెంట్ పైన ఆధారపడకుండా ఇలాంటి ఒక సెటప్ ద్వారా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కు సంబంధించినటువంటి ఆటోమొబైల్స్ను ప్రమోట్ చేసే క్రమంలో ఇక్కడ అంతా స్టాఫ్ కూడా క్వాలిఫైడ్గా ఉన్నారు. సిఓ కానీ అందరు కానీ దీనిపైన అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ కానీ నాలెడ్జ్ కానీ వారికి ఉంది. నేను అనుకుంటా వారికి ఉన్నటువంటి నాలెడ్జ్, ఇన్ఫర్మేషన్ ద్వారా కస్టమర్స్కు అద్భుతంగా అర్థం చేసుకొని దీన్ని వినియోగించుకునే క్రమంలో పూర్తి సమర్థవంతంగా వినియోగించుకుంటారని చెప్పేసి పూర్తి నమ్మకం, విశ్వాసం చేస్తూ, సెకండ్ జనరేషన్ స్కోడా కోడియక్ ఈరోజు ప్రారంభించినటువంటి శుభ సందర్భంగా వారికి మనస్పూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఇది అలా అంచెలంచెలుగా ముందుకు సాగి ప్రజల మన్ననలు పొంది ఇంకా థర్డ్ జనరేషన్ వెహికల్ కూడా లాంచ్ చేసేటటువంటి సందర్భం వస్తుందని విశ్వాసం వ్యక్తం చేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు, ప్రెస్కు, మిత్రులకు, పుర ప్రముఖులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
People who have gathered over here. See, this is, it gives a sense to us, this event is a grand success with all your help. I also once again thank our honorable chief guest, Mr. Jagdishwar Goud Garu is a knowledgeable guy. More than me, he has told about the vehicle. Second generation, he spoke about first generation, he spoke about second generation. He told this vehicle is going to be an amazing vehicle. If you see the technology, it has a superior technology. So in details, if you go, my colleague Jay is there. He will explain in detail about the car. So once again, on this occasion, I thank all the colleagues of Jagdishwar Goud Garu who has come along with him. There are so many members who have come. I wanted to thank Mr. Rohit also, who's been part of this occasion, who requested Jagdishwar Goud to be part of this occasion. Thank you very much once again, Press ki, all the members of print media, electronic media, our bankers, our esteemed customer. Thank you very much for making this event a grand success. Thank you very